హాయ్ అందరికీ. ఈరోజు మన ఛానల్లో మంచి మంచి కంప్యూటర్ మగ్గం డిజైన్స్ మీ అందరి కోసం తీసుకొచ్చిన. చూసారా, లైట్ కలర్ మీద మెహందీ గ్రీన్ పింక్ కాంబినేషన్తో ఉన్న కంప్యూటర్ బ్లౌజ్ ఇది. ఒకసారి చూడండి ఎంత బాగుందో కదా. వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ చూపిస్తా. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి మగ్గం బ్లౌజ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. నా డిజైన్స్ ఎలా అనిపించాయో ఒకసారి కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకోటి హెవీ హెవీ మగ్గం వర్క్ ఫ్లవర్ డిజైన్తో చాలా బాగుంది. కిందికి ఇలా పల్స్ కూడా వచ్చినాయి. స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ పోజ్ చేస్తా. ఇది వచ్చేసి బ్యాక్, బ్యాక్ కూడా చాలా బాగుంది కదా. ఇంకోటి సేమ్ పింక్ పైన గోల్డ్ షేడ్ తోటి ఇది కూడా సింపుల్గా ఉన్న మగ్గం వర్క్ బ్లౌజ్. ఇది వచ్చేసి హ్యాండ్స్. స్టిచ్చింగ్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తా. ఇంకోటి ఇది ఉండే కదా, అంతేనా? చెప్పు. ఇది స్టిచ్చింగ్ అయింది. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పింక్ పైన మంచి షేడ్ ఉంది కదా, చాలా బాగుంది. ఒకసారి చూడండి. డిజైన్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.